కాకినాడ శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు గారి మీద పవన్ కళ్యాణ్ గారు డేగ కన్ను వేశారు. ఫోకస్ పెట్టేశాడు అతను. ఏంటి కొండబాబు ఏంటి, ఇతను మత్స్యకార సామాజిక వర్గానికి చెందినటువంటి ఇతను ఒక మంచి లీడర్ అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేశాను, కష్టపడి పనిచేస్తాడు అనుకున్నాను. తీరా ఎమ్మెల్యే అయిన తర్వాత ఇతని యాటిట్యూడ్ ఇలా ఉంది, యాక్టివిటీస్ అసలు బాగాలేదు, ప్రతిదీ కమర్షియల్గా వెళ్ళిపోతూ ఉన్నాడు. కాబట్టి ఇటువంటి వాళ్ళ మీద మనం ఎలాగైనా కొంచెం ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేయాలని ఆలోచనగా ఆయనకు వచ్చేసేటట్టు. ఇది కాకినాడలో ఈ విషయం పెద్ద సంచలనం అయిపోయింది. ప్రత్యేకించి కాకినాడ జిల్లా మంత్రి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కాకినాడ జిల్లాలో ప్రతి అధికారి లోకల్గా జరిగే ప్రతి విషయాన్ని కూడా తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తున్నారు కాబట్టి కలెక్టర్ గారితో సైతంగా మరి అక్కడ T D P M L A city Kakinada city T D P M L A Vanamadi Venkateswararao alias Kondababu గారు చేసే ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ ఆయన దృష్టికి వెళ్ళిపోయాయి. మీకు తెలియదేం కాదు, పవన్ కళ్యాణ్ గారు దేన్నైనా క్షమిస్తాడు కానీ అవినీతి, ఇల్లీగల్ యాక్టివిటీసు, ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా పనిచేయటాలు ఏమి ఆయనకి నచ్చవు కదా. సొంత పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా అతను అతను పార్టీ వాడైతే అతను యాక్షన్ తీసుకుంటాడు, టీడీపీ వాడైతే చంద్రబాబు నాయుడు గారు కంప్లైంట్ చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారి కంప్లైంట్ని చాలా సీరియస్గా పరిగణలోకి తీసుకుంటాడు. మొన్నే కూడా జరిగింది, మీరు చూశారు, శ్రీశైలం సంబంధించినటువంటి ఇష్యూ. ఇప్పుడు త్వరలో కాకినాడ ఎమ్మెల్యే గారి గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా యాక్షన్ తీసుకుంటారా అంటే తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఈయన పద్ధతి ఎలా ఉందంటే, మొన్న మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం, ఇతను వైసీపీ వాళ్ళతో టైఅప్ పెట్టుకుని ఇంటర్నల్గా వైసీపీ వాళ్ళతో పదే పదే మాట్లాడుతూ అక్కడ జరిగే ఇల్లీగల్ యాక్టివిటీసు, భూదందాలు ఇవన్నిటికీ కూడా వైసీపీ వాళ్ళతో చేయించుకుంటున్నాడు, వాళ్ళతో ఇంటర్నల్గా చేతులు కలిపాడు అనే ప్రచారం సాగుతుందన్నట్టుగా మనం వీడియో చేశాం. ఇప్పుడు తాజాగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇతను వివాదాలకి కేంద్ర బిందువు అయిపోయాడు. మరి కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగ ఉదయ్ శ్రీనివాస్, ఇతను జనసేన, ఇతనితో పొసగదు. ఇతని మాట ఈ ఎమ్మెల్యే గారు రెండు, అతను ఒకటంటే ఇతను ఇంకోటి అంటాడు. అలాగే కాకినాడ సిటీలో తోట సుధీర్, పౌర సరఫరాల శాఖ చైర్మన్, పవన్ కళ్యాణ్ గారికి బాగా కావాల్సిన వ్యక్తి, అతనితో కూడా వివాదమే ఇతనికి.
పక్కనే రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ, అతనితో కూడా వివాదమే. ఆఖరికి పోనీ జనసేన వాళ్ళతో వివాదం అనుకుంటే సొంత పార్టీ నాయకులు సుంకర పావని, ఆమె నగరపాలక సంస్థ చైర్మన్గా కూడా చేశారు ఆమె, ఆమెతో కూడా వివాదమే. మరి ఇలా చూసుకుంటే అందరితోటి గొడవలు పెట్టేసుకుని కొండబాబు గారు ఏకాకిగా మిగిలిపోయి ఆయన ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కర్రీ పద్మశ్రీ అని శాసనమండలి సభ్యురాలు ఉన్నారు టీడీపీ, ఆమె మీద కూడా వివాదం ఇతను. ఆమె కొండబాబు గారి సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ, ఆమె అయినా కానీ పడదు, ఎవరైనా కానీ కిట్టట్లేదు, మరి ఎందుకో తెలియట్లేదు. ఇతను నియంతగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఓకే, ఇది ఇలా ఉంటే ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే కాకినాడ నగరపాలక సంస్థ అనేది ఒక స్మార్ట్ సిటీ. కొన్ని కోట్ల రూపాయల నిధులు సెంట్రల్ నుంచి దండిగా వచ్చి పడిపోతూ ఉంటాయి. మరి ఆ నిధుల్ని గత M L A Y C P M L A Chandrasekhar Reddy ఇష్టారాజ్యంగా వాడేశాడు. అలా కాకినాడ నగరపాలక సంస్థ ఖజానాను మొత్తం గోకు పాడేశాడు, అతను ఖాళీ చేసి పాడేశాడు, ఆర్థికంగా నష్టాన్ని చేకూర్చాడు. ఇప్పుడు తాజాగా అలా ఉండకూడదు, సిటీ అభివృద్ధి చెందాలి, స్మార్ట్ సిటీ అది. ఇప్పుడే చెప్పాలంటే ఈపాటికి ఎక్కడో ఉండవలసిన సిటీ ఎక్కడికో వెళ్ళిపోయింది ఈ చంద్రశేఖర్ రెడ్డి వల్ల. ఈ గంజాయి, రకరకాల స్మగ్లింగు, రకరకాల బియ్యం అక్రమ వ్యాపారాలతోటి. అలా కాదు, ఈ కాకినాడ మరింతగా అభివృద్ధి చెందాలి. ఇది ఒక మంచి చారిత్రాత్మక నగరం. ఇది ఇది ఒకప్పుడు పెన్ పెన్షనర్స్ ప్యారడైజ్ అని పేరు తెచ్చుకున్నట్టు ఈ నగరం, ఈ నగరం ఇంకా వృద్ధిలోకి రావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే ఈ నగరపాలక సంస్థకి కమిషనర్గా ఐఏఎస్ ఆఫీసర్ని వేశారు, భావన అనే అమ్మాయి. ఆమె చాలా స్ట్రిక్ట్, ఐఏఎస్ కేడర్లో చాలా మంచి పేరున్నటువంటి అమ్మాయి ఆవిడ. ఆవిడ ఏం చేస్తుందంటే ఈ నగరపాలక సంస్థలో నిధులన్నిటికీ కూడా టెండర్ పిలిచి ఎవరైతే టెండరు పారదర్శకంగా వేస్తారో, మైనస్కి వేస్తారో వాళ్ళకు వర్కులు ఇచ్చి క్వాలిటీగా వర్కులు చేయించాలనే ఆలోచనలో ఆమె ఉంటే అది కుదరదంటాడు ఈయన కొండబాబు గారు. టెండర్ వేయటం వీల్లేదంటాడు, అన్నీ నామినేషన్లు ఇచ్చేయమంటాడు, బినామీతో నేను చేంజ్ చేసుకుంటానంటాడు. ఇది ఎక్కడ సాధ్యం, ఇది ఎక్కడ చోద్యం అంటది ఈవిడి. ఇప్పటిదాకా కాకినాడ నగరపాలక సంస్థ చరిత్రలో గతంలో మున్సిపాలిటీ ఉన్న సమయంలో కూడా ఐఏఎస్ ఆఫీసర్ని కమిషనర్గా వేసిన దాఖలాలు లేవు. అదంతా పవన్ కళ్యాణ్ గారి పుణ్యమే, ఆయనే చేశాడు ఆ పని. ఎందుకు? కాకినాడ నగర అభివృద్ధి కోసం. ఆ చేసినప్పుడు ఆమెతో చక్కగా పనిచేసుకుని నగర అభివృద్ధికి సహకరించాల్సింది పోయి ఆమె మీద మళ్ళీ వివాదానికి పూనుకున్నాడు ఇతను.
ఆ కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎవరైతే ఉన్నారో నారాయణ గారికి, పురపాలక శాఖ మంత్రి నారాయణ గారికి ఇతను కంప్లైంట్ చేశాడు కొండబాబు గారు. కమిషనర్ నా మాట వింటలేదు, ఎమ్మెల్యేని కూడా లెక్క చేయట్లేదు, ఆమె ఇష్టానుసారంగా చేసుకుపోతుందని చెప్పేసి. నారాయణ గారు ఏం చేశారంటే, సరే ఏదో చెప్పేశాడు కదా అని చెప్పేసి ఆ ఇంటెలిజెన్సీ వాళ్ళతో నివేదిక తెప్పించుకుంటే అందులో కమిషనర్ గారు తప్పు ఏమీ లేదు, పూర్తిగా ఎమ్మెల్యే తప్పు కనపడింది. అబ్బో ఈ వ్యవహారం ఏదో ముద్రి పాకాన పడుతుంది, పైగా పవన్ కళ్యాణ్ గారు కూడా సీరియస్గా ఉన్నారు, ఈ ఇష్యూని తీసుకెళ్ళి బాబు గారి దగ్గర పెట్టాలి, దీనికి ఆయనే సమాధానం చెప్తాడని చెప్పేసి నారాయణ గారు ఫైలు ఆయన దగ్గర పెట్టుకున్నాడు, ఆ ఎంక్వైరీ రిపోర్ట్ సంబంధించిన ఫైలు. ఇప్పుడు ఇక్కడ కమిషనర్ గారికి ఎంపీ సపోర్ట్, జనసేన చెందినటువంటి అక్కడ ఉన్నటువంటి ఇందాక చెప్పిన తోట సుధీర్ సపోర్టు, పంతం నానాజీ సపోర్టు, అసుంకర పావని సపోర్టు, ఆఖరికి శాసన మండలి సభ్యురాలంటే కర్రీ పద్మశ్రీ కూడా సపోర్టే. బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఆవిడే, నీతిగా పనిచేస్తారని చెప్పేసి వీళ్ళందరూ సపోర్ట్ చేస్తూ ఉంటే ఇతను మాత్రం వ్యతిరేకిస్తున్నాడు. ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు? ఇతను సొంత పనుల కోసం ఆ నిధులన్నీ ఏదో నామినేషన్ వర్క్ చేసేసి మసిపూసి మారేడుకాయ రాసేసి ఆ డబ్బులు ఏదో మరి జేబులో వేసుకుందామని ఇంకోటి ఇంకోటి మొత్తం మీద ఇతనికి ఏదో దురుద్దేశం ఉండి ఆమె మీద వివాదం పెట్టుకుంటున్నాడు. సో ఈ ఇష్యూ అంతా కూడా కాకినాడ సిటీలో ఒక రాజకీయ సంచలనం అయిపోయింది, పెను సంచలనానికి దారితీసింది. పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా ఉన్నారు. అతను చాలా ఎక్స్పెక్ట్ చేశాడు పాపం. కాకినాడ సిటీ గతంలో చంద్రశేఖర్ రెడ్డి హయాంలో సర్వనాశనం అయిపోయింది కాబట్టి ఈసారి ఎలాగైనా ఈ సిటీని అగ్రగామిగా నిలబెట్టాలి. ఇంకోటి ఏంటంటే ఇతను కాకినాడ జిల్లా మంత్రిగా, ఆ జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి రేపొద్దున్న మరి ఈ జిల్లాకి ఏం చేసామంటే కాకినాడ సిటీ ఒక మోడల్ సిటీగా చేసి చూపుతా అని చెప్పేసి అతను కంకణం కట్టుకున్నాడు. అట్ the same time గత వైసీపీ నాయకులు చేసినటువంటి అక్రమాలన్నీ కూడా బయట పెట్టేయాలి, వాళ్ళ అరెస్టు తీసుకెళ్లాలని చెప్పేసి చాలా ఎక్స్పెక్ట్ చేస్తే ఆ ఎక్స్పెక్టేషన్స్ ఏమీ కూడా పూర్తి కాకుండా ఇతను అడ్డుకుంటున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే ఇండైరెక్ట్గా అడ్డుకుంటున్నాడు ఈ కొండబాబు గారు, టీడీపీ ఎమ్మెల్యే ఉండి. అసలు ఇతను యాక్చువల్లీ ఇతను చేయాల్సింది పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే నిధులు సక్రమంగా ఖర్చు పెట్టుకుని ఆ కమిషనర్ గారు ఐఏఎస్ కాబట్టి ఆమె సలహాలు కూడా పాటించుకుంటూ పోతే ఇతనికి మంచి పేరు ఉండేదేమో. ఇతను అలా చేయటం మానేసి నేను సీనియర్ ఎమ్మెల్యేని, నేను సీనియర్ టీడీపీ నాయకుడిని అని చెప్పేసి ఇతను వ్యక్తిగతంగా ప్రయోజనాల కోసం చూసుకోవటం అనేది తప్పు పట్టే అంశంగా మారిపోయింది. మరి ఇది నేడో రేపో అమరావతిలో దీని మీద పంచాయతీ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు నాకు తెలిసింది ఈ పాటికి కంప్లైంట్ ఇచ్చేసే ఉంటాడు, అతను ఏం ఆలస్యం చేయడు ఇలాంటి విషయాలు. ఆ కంప్లైంట్ ఎప్పుడైతే ఇచ్చాడో అతను కూడా సీరియస్గా తీసుకుంటారు. బాబు గారు కాస్త బిజీగా ఉన్నారు అనంతపురం సభలు ఇవన్నింటిలో కూడా. ఒక వారం రోజుల లోపే పిలుపు వస్తుంది, పిలుపు వచ్చిన తర్వాత పంచాయతీ ఉంటుంది. ఆ తర్వాత నేను అనుకోవటం కాకినాడలో ఆ, నా ఉద్దేశం ఏంటంటే కొండబాబు గారు ఆటలు ఇంక సాగనివ్వరు. కొండబాబు గారిని బాగా తగ్గించేసి కొండబాబు గారి ఇంట్లోనే ఒక నాయకుడు తయారవుతున్నాడు అండి. టీడీపీకే ఉమాశంకర్ అని ఒక నాయకుడు తయారవుతున్నాడు. బహుశా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ నాయకుడిని చాలా మెచ్చుకుంటున్నాడు. యూత్ యాక్టివిటీస్ బాగా చేస్తున్నాడు. బహుశా అతన్ని బాగా ఫోకస్ చేస్తారేమో అని నా అంచనా సుమా. చూద్దాం ఏం జరుగుతుంది. Thank you.